అయితే పడుతూనే ఉన్నాయి. స్ప్రింక్లర్ల ద్వారా అయితే ఇస్తున్నాం. అయితే వచ్చేసరికి నిన్న ఉదయం అయితే నీళ్ళు పెట్టేసి వెళ్ళిపోయాము. నీళ్ళు పెడదామని వచ్చేసరికి ఇక్కడ పరిగెలు ఇంకా జాళ్ళు అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ ఎట్లా దొక్కాయో చూడండి. మొత్తం నారు చిత్ర బిత్రం తొక్కిన దగ్గర అయితే నారు అయితే మొత్తం పోయింది చూడండి. ఎట్లా దాదాపు ఒక ఎన్ని పరిగెలు పోయినాయి అనేది మనకైతే తెలియదు, కానీ అన్ని మడుగులు అన్ని నార్మల్ అక్కడ ఒక అడుగు అక్కడ అడుగు అయితే వేసిపోయినాయి. ఇప్పుడు మనం చూసే సైడు ఇక్కడ ఒక అడుగు, ఇక్కడ ఒక అడుగు, ఇట్లా చూడండి. ఎంత దారుణం అంటే అంత దారుణం. అన్ని పరిగోలు కాస్తున్నారు. ఎక్కువగా మన తోట మొత్తం ఒక ఆమె ఉంది, ఆమె నాలుగు పరిగోల్ని రెండు దోణలు పెట్టుకుని తిరుగుతుంటది. ఆమె వదిలిపెట్టి ఆమె తోటలో ఆమె పని చేసుకుంటుంది. ఆమె అనుకుంటున్నాం, ఎవరైనా తెలియదు మనకి. మనం ఉదయం నీళ్ళు పెట్టి వచ్చిన తర్వాత పొలం దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఇంకా మళ్ళీ ఈ నారు దగ్గరికి అయితే రాలేదు. చూడండి ఇక్కడ అడుగులు పట్టడం వల్ల నారు ఎట్లా పోయింది. ఇదిగోండి ఇక్కడైతే నారు ఉన్న నారు మొత్తం పోయింది. ఇంక లోపల మనకు పడతలే. ఆ గుంత పట్టడంలో లోపల నారు పోయింది. ఈ నీళ్ళు పడి మొత్తం గుంత నిండింది. ఇప్పుడు ఇంకా నారు బతకదు మనకి, ఫుల్ తడిసిపోయింది గుంతలాగా. చూడండి ఇక్కడ చూడండి ఎంత ఈ మడి అయితే పూర్తిగా బీభత్సంగా దొక్కినాయి అబ్బా. చూడండి ఎవరు అనేది అయితే తెలియదు, ఎవరు బరిగొల్లు అనేది అయితే తెలియదు. అందరూ జంగిలు పెట్టి కాపిస్తున్నారు. మరి ఈ బరిగొల్లు అనేది ఇంకా ఆమె అనుకుంటున్నాం, కాకపోతే క్లారిటీ తెలియదు. మరి జంగిల్ ద్వారా విడిపోయి వచ్చిన గుడ్లు ఉంటాయి కదా, ఏమైనా వచ్చినాయేమో. 100% అయితే ఆమె అనుకుంటున్నాం, ఆమె బరిగొల్లు అనుకుంటున్నాం, బట్ ఆమెయో కాదనేది అయితే తెలియదు. ఇదిగోటి ఇక్కడ ఈ మళ్ళీ వచ్చేసరికి ఇక్కడ చూడండి నార ఎట్లా పోయిందో, ఎట్లా చూడండి. మనం ఎంత జాగ్రత్తగా మనం కాకుండా చీరలు కొంచెం పెట్టుకుంటే కుక్కలు రాకుండా కానీ అట్లాంటివి ఏం రాకుండా చీరలు పెట్టుకుని కర్రలు పట్టుకుని ఇంత జాగ్రత్తగా మేము చేసుకుంటుంటే చూడండి ఎవరియో విడిగొట్టు వచ్చి మన నారుని అయితే నాశనం చేసినాయి. అంటే మనం ఎంత జాగ్రత్త చేసినా కానీ దేవుడు ఏదో ఒకటి మనకి నష్టాన్ని అయితే చేకూరుస్తాడు. ఇప్పుడైతే కరెంటు పోయిందట్టుంది. ఈ రెండు మళ్ళు పక్కకు పోదాం ముందే. ఇక్కడ దొక్కినాయి, ఇక్కడ దొక్కినాయి బర్రె అడుగులు. ఈ నారు మడి తొక్కలేదని లేదు, అన్ని నారు మడులు అయితే టచ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఇది ఒక వారం రోజులు అయితే మనకి చూడటానికి బాగుంటుంది, ఇంకా వచ్చే ఆకులు బాగుంటుంది. అయితే ఈ విధంగా ఉంది. కానీ ఈ బరిగొలు తొక్కడం అనేది మనకు చాలా బాధ ఉంది. ఇంకా ఎక్కువ తొక్కలే.
మళ్ళీ అయితే కలుపు గిట్టండి మళ్ళీ వాటి పక్క చివర్లో అయితే బార్డర్లు అక్కడ ఆ ఏరియాలో మొత్తం కలుపు అయితే తీసి అయితే కలుపు లేదు. ఆ రోజు లేదు ఎక్కడ చిన్న మొక్క, ఇప్పుడైతే వచ్చింది. దీన్ని కూడా పక్కన ఒక అడుగు ఆ మళ్ళీ కూడా అక్కడ మొత్తం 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 తొక్కేసింది. ఎంతసేపు కాపలా ఉంటాను చెప్పండి. స్టార్టింగ్ లేచిన 10 రోజులు అయితే కాపలా ఉన్నాం. అప్పుడు బర్రెగోళ్ళు కాయలేదని చెప్పేసి ఓ వారం. బట్ ఇప్పుడు కూడా ఆ బరిగోళ్ళని జంగిల్లో కాస్తున్నా కానీ మన కాపలా ఉండాలంటే మనకి పనులు ఉంటాయి కదా, ఇది ఒక పని అయితే కాదు కదా చెప్పండి. చూడండి 24 గంటలు ఇక్కడైతే ఉండలేము. ఇక్కడ చూడండి ఈ పై ఎత్తున అయితే ఎత్త దొక్కినాయి చూడండి. ఇక్కడ ఉన్న నారు మొత్తం మనకు వేస్ట్. ఒక్క మొక్కను ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాం మనం వచ్చినా కానీ అవి వాటికి ఇది మొక్క ఇక్కడ కాలు పెడితే పాపం రైతు నష్టపోతారని వాటికి తెలియదు కదా. వీళ్ళకు ఉండాలా, ఎవరైతే వాటి ఓనర్లు ఉంటారో వాళ్ళకు ఉండాలి. దీని మనం ఏం చెప్తాం, నష్టపోయినా ఎవరైనా తెలియదు, మనకు తెలియదు కదా. మీ ద్వారా వచ్చినా లేదా పొలం ఇట్లా కింద వరకు అయితే తొక్కే ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ అడుగులు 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 ఎక్కడ చూసినా బరిగోళ్ళు అడుగులే. ఇంకొక దగ్గర అయితే పేడ కడేసింది. ఆ పేడ కడ దగ్గరికి అయితే ఒకసారి పోదాం రండి, చూపించుకుంటానే వెళ్తా. ఇవన్నీ అడుగులే. ఇక్కడైతే ఈ కాలువలో పడి అడ్డం పడి వచ్చింది. ఈ కాలువ ఉంది కదా ఇప్పుడు కనిపించేది సెంటర్ కాలువ. ఇప్పుడు ఇది ఈ కాలువలోంచి అడ్డం పడి వచ్చినాయి స్ట్రైట్గా. ఎట్నో మనకి ఏదైతే నారుమడి ఉందో ఆ నారుమడిలో మధ్యలోంచి రాలే, వచ్చుంటే గోవిందా నారుమడి వరకు. ఇక్కడ చూడండి ఇన్ని అడుగులు పడ్డాయి. ఇదైతే చూడండి అడుగులు మొత్తం అంతే. ఈ మడి చూడండి ఎంత బాగుంది నారు. ఇది బ్యాడీ నారు, 355 బ్యాడీ, గుడ్డ బ్యాడీ అంట మా సైడు. ఇది చూడండి ఎంత బాగుంది నారైతే, భలే మొలిసింది. ప్లస్ మొత్తంగా బాగుంది. దీంట్లో కలుపు కూడా రాలే. ఎంత పెద్ద అడుగులో చూడండి బర్రె. మధ్యలో ఎక్కడో అక్కడక్కడ అక్కడొక అడుగు వేసుకుంటూ వచ్చింది కాబట్టి సరిపోయింది. మొత్తం పూర్తిగా అంతే ఆ మట్టిలో తొక్కుంటూ వచ్చింటే మన పరిస్థితి ఏందో ఆలోచించండి ఒకసారి. దాదాపు 60-70 వేలు నారుకి ఖర్చు పెట్టినాం ఇప్పటికి. ఈ మడి చూడండి ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ చూడండి, దాదాపు ఒక 1000 మొక్క దాకా ఈ ప్రతి ఒక్క అడుక్కి 50 మొక్కలు పోయి ఉంటాయి ఫ్రెండ్స్. ఏం చేయలేం, పోయిన తర్వాత ఏం చేస్తాం? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఏముంది? ఏదో మనం చేసిన తప్పు అయితే సర్లే దీనివల్ల జరిగిందని మనకు ఉంటుంది. మనం కావాలని చేసింది కదా, ఎవడో బరిగొడ్లు. ఇక్కడ చూడండి మొక్కలు ఎట్లా పోయినాయి. ఏం చేయమంటారు చెప్పండి? ఇట్లా అయితే ప్రతి రైతు ఇట్లాంటి బాధల్ని ప్రతి దశలో, పొలం వేసిన ప్రతి దశలో అనుభవిస్తూనే ఉంటాడు. ఆ పంట చేతికి వచ్చేంత వరకు కంటి మీద కునుకుండదంటే నమ్మరు ఫ్రెండ్స్ మీరు. ఇక్కడైతే చూడండి, అదేదో మరి దానికి మరి రాసి ఇచ్చినట్టు ఆ నారుమడిని ఎంత పేడ అయితే వేసింది చూడండి, పేడ కడి. మరి ఇంకేం చేయాలా? ఇక్కడ ఉన్న మొక్కలు మొత్తం మనకు నష్టమేగా. చూడండి, నేను అప్పటికి పేడ అయితే ఎత్తేసా ఫ్రెండ్స్ కొంచెం. ఆకులు చూడండి పాపం ఎట్ట అయిపోయినాయి. ఈ మొక్కలు ఎక్కడ బతుకుతాయి మనకి? ఈ ఏరియాలో ఉన్న మొక్కలు మొత్తం గోవిందా. ఇది కరెంట్ అయితే పోయింది, ఇప్పుడు దాకా నీళ్ళు అయితే పెట్టినాము, కరెంట్ అయితే పోయింది. ఇప్పుడే మళ్ళీ అన్న అయితే మోటార్ వేయటానికి పోయాడు, వేసాడు. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి వాటర్ చూడండి ఒక్కసారి. ఎంత చూపించినా ఉపయోగం ఏముంది మనకేమైనా వస్తుందా ఏంది? మీకు రాదు కదా. సో ఇది నారు అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్, నారుకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది ఒక్కటే మనకి ఈ బరిగొలు దొక్కటం అనేది కొంచెం బాధగా ఉంది, ఏం చేయలేము. ఇది వీడియో. Okay friends, bye.